హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ సంబంధించి ఆర్న క్యాబినెట్ భేటీ, అలాగే బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులను ఆమోదించే ఛాన్స్, అఖిలపక్ష నేతలతో ప్రధాని మోదీని కలిసే అంశంపై చర్చ, మరి అసెంబ్లీ బడ్జెట్ సమావే సమావేశాలపైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఒకరోజు మరి ఈరోజు సంబంధించి ఒక న్యూస్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఆరున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. మార్చి ఆరున సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న సమావేశంలో మరి కీలక అంశాలపై చర్చించడంతో పాటు బిల్లులకు ఆమోదం తెలపనున్నారు. మరి పెండింగ్లో ఉన్న సంబంధించి అంటే పెండింగ్లో ఉన్న మరి బీసీ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ సంబంధించి కొన్ని మాడిఫికేషన్ చేయాల్సిన నేపథ్యంలో మరి రాష్ట్రంలో రెండో దఫా నిర్వహించిన కులగణన సర్వే దానికి సంబంధించిన రిపోర్ట్పై చర్చించే అవకాశం ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు రెండు బిల్లులకు ఆమోదం తెలపనున్నట్టు తెలిసింది. వీటిలో ఒకటి స్థానిక సంస్థలు కావచ్చు, మరొకటి విద్యా ఉద్యోగాలకు సంబంధించి బీసీలో మరి బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించింది. అలాగే ఎస్సీ వర్గీకరణ సంబంధించి చట్టబద్ధ కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించి దీనికి సంబంధించిన బిల్లులపై కూడా కేబినెట్లో చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశంలో ఇతర అంశాలపై చర్చించడం తెలుస్తుంది. మరి ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియనుండడంతో అంటే రెండు మూడు రోజుల్లో ముగియనుండడంతో మరి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇతరత్ర అంశాలపై ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికైతే మనకు ఈ మార్చి నెలకు సంబంధించి బడ్జెట్ సమావేశాలతో పాటు అంటే ముందుగా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే అలాగే అంతకన్నా ముందు క్యాబినెట్ భేటీలో మరి ఎస్సీ సంబంధించి కావచ్చు, బీసీ సంబంధించి కావచ్చు, మరి ఆమోదం తెలిపి మరి సెంట్రల్ గవర్నమెంట్కు చర్చించడంతో చర్చించడంతో పాటు ఇక్కడ రాష్ట్ర అసెంబ్లీ సమావేశం కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి పార్లమెంట్ సమావేశాలు ఈ నెల పదిన మొదలవుతున్నా అంతకంటే ముందుగానే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించాలని యోచిస్తుంది. లేదంటే పార్లమెంట్ సమావేశాల రోజే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలుపెట్టే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్టు తెలిసింది. మరి మొత్తానికైతే మనకు రాజ్యాంగంలో షెడ్యూల్ తొమ్మిదిలో తెలంగాణ బీసీ రిజర్వేషన్ చట్టాన్ని చేర్చాలని ప్రధానమంత్రి కోరనున్నారన్నట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకి బడ్జెట్ సమావేశాలు ఇవన్నీ కూడా ఈ నెలలో మన గతంలో చెప్పుకున్నట్టు మార్చి నెలలో ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ కానున్నాయి. మనకు ఉద్యోగాలకు సంబంధించి ఖచ్చితంగా వచ్చే నెలలో మనకు ఖచ్చితంగా కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక బీసీ వర్గీకరణ సంబంధించి మరి అంటే బీసీ సంబంధించి రిజర్వేషన్ల పెంపు అంశం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మరి పెండింగ్ ఉంటే ఎస్సీ వర్గీకరణతోనైనా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ అంశం తేలిన తర్వాత మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మనం మొదటి నుంచి ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది చెప్తున్నాం. మరి సరికొత్త బోధన, కొత్త టీచర్లకు సర్కార్ మూడు రోజుల సెలవు అన్నట్టు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో మొత్తం పదివేల కొత్త టీచర్లకు సంబంధించి మరి మూడు రోజుల శిక్షణ సంబంధించి నేను అన్ని జిల్లాలో కూడా ఎడ్జిడి సంబంధించి ఒక రంగారెడ్డి జిల్లా సంబంధించి కావచ్చు, ములుగు సంబంధించి ఒక రెండు జిల్లాలు మిగిలితే అన్ని జిల్లాలో కూడా నిన్న కొత్త జిల్లా హెడ్ క్వార్టర్లో టీచర్లకు సంబంధించి ట్రైనింగ్ ప్రారంభించడం జరిగింది. మరి అలాగే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మిగతా వారికి మార్చి సంబంధించి పది, పదకొండు, పన్నెండు తేదీలు కావచ్చు, నాలుగు ఐదు నాలుగు ఐదు ఆరు తేదీలో ఉంది. మొత్తానికి అన్ని జిల్లాల్లో అంటే గతంలో ఇది కండక్ట్ చేయాల్సి ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఒక రెండు నెలలు ఆలస్యంగా అంటే మూడు నెలలు ఆలస్యంగా ఈ ట్రైనింగ్ జరుగుతుంది. ఈ ట్రైనింగ్ జరగడం కూడా చాలా మంచి పరిణామం. ఎందుకంటే కొత్త విధ విధానం ద్వారా అలాగే ప్రభుత్వ పాఠశాల బలోపేతం మిగతా అంశాలన్నీ చర్చకు వస్తాయి. మరి ఈ రోజు ఒక మరొక కీలక అంశం కూడా ఉంది. మరి మార్చి ఒకటితో గత సంవత్సరం ఇదే రోజు అంటే February twenty nine leap year రోజు లాస్ట్ ఇయర్ డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈ రోజుకు వన్ ఇయర్ పూర్తవుతుంది. గతంలో పదకొండు వేల అరవై రెండు పోస్టుతో మెగా డిఎస్సి సంబంధించి న్యూస్ ఇవ్వడం జరిగింది. అంటే పదకొండు వేల అరవై రెండు పోస్టుతో డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలిసిందే. మరి జూలైలో పరీక్షలు జరగడం, జూలై ఆగస్టు సంబంధించి పరీక్షలు పూర్తి కావడం, మరి సెప్టెంబర్ ముప్పైన సంబంధించి జనరల్ మెరిట్ ర్యాంక్ ఇవ్వడం, మరి అక్టోబర్లో వెరిఫికేషన్ అలాగే అపాయింట్మెంట్ ఇచ్చిన విషయం తెలిసింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మరి రాబోయే ఒక రెండు నెలల లోపే డీఎస్సీ మరొక డీఎస్సీ నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా మనమంతా కూడా మరోసారి కూడా విద్యాశాఖ అధికారులను, ప్రభుత్వ అధికారులను ఖచ్చితంగా కలిసి పోస్టుల పెంపుతో పాటు డీఎస్సీ నోటిఫికేషన్ త్వరగా విడుదల చేయాలని కూడా ఖచ్చితంగా మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.